Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అందరికీ గుడ్ ఈవినింగ్. అంటే ఈరోజు నైట్ డ్యూటీ పోయి వచ్చినా కదా, డ్యూటీ పోయి వచ్చి కారు పార్కింగ్లో పెట్టేసి మళ్ళీ బస్ తీసుకొని వచ్చి కంపెనీ కాడ పెట్టి ఇంటికి వచ్చే పది అయింది. ఇంకా పది గంటలకు వచ్చి తినేసి కమ్మనం అనుకున్నా. ఇంకా ఇంతకుముందుకే లేచిన, మూడున్నరకు లేచిన. లేచి కొంచెం ఎగ్ రైస్ చేద్దాం అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఎగ్స్ ఉన్న ఎగ్స్ తీసుకొచ్చిన ఎగ్స్ కూడా వేద్దామని రైస్ కూడా ప్రిపేర్ చేసిన. కాకపోతే ఏంటంటే ఆయిల్ లేదు. ఇంకా వచ్చిన తర్వాత మైసమ్మ ఆయిల్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా దాన్ని చేసుకుంటుంది. అంటే ఎగ్ రైస్ అని కదా, కానీ కొంచెం తినేసి ఇప్పుడు బయలుదేరాలి. పిల్లలైతే ఇంకా రాలేదు, వస్తారు. చాలా చాలా రోజుల తర్వాత నైట్ డ్యూటీ చేస్తున్నా, జర కొత్త కొత్తగా అనిపిస్తుంది. కానీ నైట్ అయితే మంచిగా ఉంది అబ్బా, అసలు ట్రాఫిక్ లేదు, ఏం లేదు. నిమ్మలంగా డ్రాప్ చేసుకోవాలి, రావాలి, ఒక అర్ధగంట సేపు రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ ఇంకో డ్రాప్ కొట్టాలి. పొద్దుగల డ్రాప్లు అయిపోయిన తర్వాత లాగిన్ చేసిన ఊబర్ ఊబర్ లాగిన్ చేస్తే ఒక డ్రాప్ పడ్డది. ఎక్కడ పడ్డది? మన అజీజ్ నగర్ చిలుకూరు దగ్గర పడ్డది. ఇంకా ఆ నుంచి వెళ్ళి ఏం పడలేదు, మళ్ళీ ఎంటీ ఇంటి వచ్చేసిన. దగ్గర దగ్గరికి ఎడికి మెహదీపట్నం వచ్చిన తర్వాత మెహదీపట్నం నుంచి వెళ్ళి ఒకటి మన ఏమంటారు యశోద హాస్పిటల్ ఉంటుంది అనమాట. ఇంకా యశోద హాస్పిటల్ దించేసిన తర్వాత కాకరకాయ కూర ఉంది. యశోద హాస్పిటల్ దించేసిన తర్వాత బేగంపేట పడింది, మళ్ళీ సనత్ నగర్ నుంచి వెళ్ళి. హాయ్ చిన్నారి, గుడ్ ఈవినింగ్.
హాయ్, Good evening.
తమ్ముడేనా ఇంకా రాలే?
స్కూల్ ఆడుకుంటాం.
ఎందుకు?
రోజు అట్నే ఆడుకుంటాం. నువ్వు లేనప్పుడు బొమ్మ ఉంటే జైలు వస్తారు, మమ్మీ లేకపోతే ఆడుకుంటాం.
అంటే పప్పు అంటే భయం లేదు.
ఆహా లేదు.
సరేపా,
పప్పు షాడీ,
స్కూల్ కాడ పోయి తమ్మిని తీసుకొని.
పప్పు షాడీ.
ఎందుకు?
అప్పుడు జర్కిన్ వేసుకోమన్నావు కదా, నాకు గుర్తే లేదు. నువ్వేమన్నా అర్థమే కాలేదు, నువ్వేమన్నావు అసలు.
అర్థం కాదు మీకు.
చిన్నారేమో స్కూల్ అయిపోయిన తొందరగా ఇంటికి వచ్చేస్తుంది. రాననేమో ఇంకా స్కూల్ అయిపోయినా కానీ ఇంకా ఆడుతూ ఉంటాడు.
ఆడ పని ఇంటికాడ పని ఉంటే ఏం చేయాలి?
అట్లా ఇంటికాడ పనులు ఉంటాయి, వచ్చి చేసుకోవాలి కదా. మళ్ళీ ట్యూషన్ పోవాలి ఫైవ్ థర్టీకి వీళ్ళు. ఇక వచ్చి కొట్టుకుంటారు, ఇక మామూలు కొట్టుకోరు. ఇక కొట్టుకొని కొట్టుకొని ఏడ్చుకుంటే ఫోన్ నాకు చేస్తారు. నేను ఏం చేస్తా చెప్పు వచ్చి కదా. కరెక్టే.
పాప
ఇప్పుడు పోయి రాను రెండు దెబ్బలు కొడతా, గట్టి కొడతా.
అమ్మ వద్దు, అది పిలిచారు మమ్మల్ని కొడతాడు.
సరే పో, పోయి రానని చెప్పేసి వెళ్ళిపోదాం.
వ్యాన్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చి తప్పేసి
లే లేడా రానా? మనం ఏ మనం ఏ దారి నుంచి వచ్చినా వాడే దారి నుంచి పోయాడు. మనం ఏ దారి నుంచి వచ్చినా వాడు ఏ దారి నుంచి పోయాడు.
అటు పోతారు ఇటు పోతారు. ఆ రెండు చాలా మధ్యలో అరకు పోయినాం.
మేమేమో పోయి స్కూల్లో దోలాడుతున్నాము. ఆడు ఏ దారి నుంచి వచ్చిండేమో సైలెంట్గా వచ్చేసిండు. అగో బ్యాగులు కట్టేనా? ఏయ్ అది బ్యాగులు చిన్న బ్యాగులు తీసినాడు. తీ ఫస్ట్ లోపల బ్యాగులు.
బాత్రూమ్
ఇగో ఆడు పచ్చిగా ఉంది, ఆడు కన్ను కనిపిస్తుంది రానా? ఏడ పడితే ఆడ వాడేస్తారు గలీజ్గా. షూ షూ బట్ట ఫస్ట్ బ్యాగులు లోపల
పాప బట్టలు నేను ఇల్లు ముక్కంటే నేనేం చేయాలి? నేనే నీ మాట వినా చెప్తాను.
లేకపోతే చెంప వలదు అది. ఏ రానా పోతున్నా నేను, బాయ్. చెప్పేందో ఇలా ఆటగాలి. చెప్పు చెప్పు.
నేను two two hundred two hundred Tirupati Sandeep వస్తుంది.
Two hundred
two hundred
అగో టూ హండ్రెడ్ చెరగొట్ట ఇస్తావా?
అయ్యో నాకు ఇస్తుంది మంచిగా.
ఏం కొట్టదు ఏం కొట్టదు ఏం కొడతా ఏం కొట్టదు దానా? కొట్టనా ఇదా దానా కొట్ట కొట్ట చెప్తున్నా. ఎట్లా ఏడుస్తుంది చూడు. ఎందుకు కొడతా? ఏమన్నా కొట్టి బాధలు కొట్టి పెట్టిందట.
ఇదేమి
దా దా ఎందుకు కొడతా చెప్పు, చెప్పు ఎందుకు కొడతా చెప్పు, ఎందుకు కొడతా చెప్పు. ఎడవ ఎడవుతున్నా నేను రాత్రి ఇంటికి రాలేదు. ఏదో కలిసిపోదామని వస్తే ఏంట్రా ఎడంగా వచ్చినాడు?
ఓ పప్ప, మనం మనం ఎట్లా వచ్చినా
మేము మీ రూట్లో వచ్చినాము, నువ్వు ఏ రూట్లో వచ్చినావు? ఆ రూట్లో జల్ది వచ్చినావా?
పప్ప మనం పోయినామా? నాన్న అప్పుడే వచ్చిండు.
ఇక చూడు గిట్టుంటుంది మా రానది. సరే ఎడో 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 బ్యాగ్ లోపల పెట్టేసి బట్టలు చేంజ్ చేసుకొని కాలు మొహం కడుక్కొని ఇట్లనే ఉంటుంది. తిన్నది ట్యూషన్ పోరి. ఫోన్ లేదు ఇవాళ, సరేనా?
ఎందుకు
ఫోన్ నేను తీసుకుపోతున్నా. హోంవర్క్ చేసుకోవాలి, రేపు ఎగ్జామ్ ఉంది.
మాకు హోంవర్క్
ఇచ్చా నీకు ఎగ్జామ్ చదువుకోవా? పొద్దులేడు చిన్నారి స్వెటర్ ఏవా? స్వెటర్ స్వెటర్ చీరలు ఉంటుంది చూడు, బ్లూ కలర్ స్వెటర్, అట్నే క్యాప్ కూడా.
ఏం కదా
నువ్వు ఫోన్ నాకు నేను ఇస్తా.
బయటికి రావడం
ఫోన్ ఏంటి ఇస్తా? నీకు ఫోన్ కావాలా, ట్వంటీ ట్వంటీ రూపీస్ కావాలా? ఏదో ఒకటే ఇస్తారు.
క్యాప్ క్యాప్ ఉందన్న.
ఉంది ఉంది. సరేనా, బాయ్, జాగ్రత్త. గిఫ్టా తెస్తా, ఇంకా గిఫ్ట్ ఇచ్చే టైం చాలా ఉంది బేటా. సరే బాయ్ నాన్న. నీ బర్త్డేకి సైకిల్ ఇస్తాను చెప్పిన. సరే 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 సరే,
టైర్ అంటే రౌండే ఉంటుంది.
ఏదో ఏదో చిన్న బాయ్ బాయ్ బాయ్, నాకు లేట్ అవుతుంది. సరే సరే సరే, బాయ్ బాయ్. ఓకే అమ్మా, ఇంటికాడ నుంచి వెళ్ళేటప్పుడు ఈ భుజం అంతా పట్టుకుంది. కార్లో వండుకున్నా కదా, చాలా రోజులు కార్లో వండుకోక ఇక మనకు అంత కంఫర్టబుల్ ఉండదు అనమాట. ఈ భుజం పట్టేసింది, భుజం కింద నరం పట్టేసినట్టుంది. ఊపిరి కూడా ఇలోనికి వస్తలేదు. అయితే ఇప్పుడు రెండు మూడు బస్సులు మారిన, తుర్కపల్లి నుంచి వెళ్ళి బీ కంపెనీకి, బీ కంపెనీ నుంచి వెళ్ళి ఈడికి, ఈడి నుంచి మళ్ళీ ఇంకో ఈడికి. ఇక ఆల్మోస్ట్ కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసిన. పోదాం. బస్సు జర కడగాలి, నీళ్ళు పోపిస్తాను ఎలాగో నీళ్ళు పోపిస్తాను మాత్రం బస్సు కడగాలి. కానీ ఇప్పుడు రెడీ అయ్యి ఇప్పుడు కడగొద్దు, కడిగితే పొద్దు పొద్దుగల కడగాలి. ఎందుకంటే పొద్దుగల మనం స్నానం చేయం కాబట్టి అప్పుడు ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు పోతే మళ్ళీ అంత చెమట చెమట, ఇక రాత్రి అంతా పిచ్చి లేచిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎప్పుడైతే కంపెనీ కాడికి అయితే వచ్చేసిన, బస్ కాడికి వెళ్ళిపోదాం. నీళ్ళు పోసిరు, వీళ్ళేమో ఒకటే తిరగ అడుగుతారు. ఈ లేడీస్ డ్రైవింగ్ చేస్తే భయం అవుతుంది. అటు పోరు ఇటు పోరు, అటు పోతుంటారు ఇటు వస్తుంటారు. ఏమో దూరం అనుకుంటూ పోతుంది ఆమె. సైడ్ మాత్రం ఇవ్వద్దు మా మనుషులకు, ఎవడన్నా ఏమన్నా అయిపోయి ఎందుకు వస్తారేమో అర్థం కాదు రోడ్ల మీదకి డ్రైవింగ్ రాంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటికైతే డ్రాప్ అయితే అయిపోయింది. ఈరోజు కొంచెం తొందరగా అయిపోయింది డ్రాప్. ఎందుకో మరి కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది, కాకపోతే ఒక ఐదు నిమిషాలు ముందు బయలుదేరాం అనుకుంటా, ఒక ఐదు నిమిషాలు ముందే అయిపోయింది. ఇప్పుడు సుచిత్ర దింపేసి మళ్ళీ యూటర్న్ యూటర్న్ చేసుకోవడానికి వెళ్తున్నా. ఇక యూటర్న్ చేసుకోవాలి. ఇంకా అక్కడైతే ట్రాఫిక్ చూడండి ఎట్లుందో, ఎంత ట్రాఫిక్ జామ్ ఉంది. కొంచెం టైం పడుతుంది మనకు. పార్కింగ్ కాడికి ఇప్పుడు పార్కింగ్ కాడికి అయితే పోయి బండి పెట్టేసి, కారు పరిస్థితి ఎట్లుందేమో మొత్తం అదే ఆడ పెట్టేసిన అంత దుమ్ము దుమ్ము పడుతుంది. పోయి ఒకసారి కారు కడుక్కొని ఇంకా పదకొండు గంటలకు డ్రాప్ మనకు. ఇంకా అప్పట్లో ఏమన్నా అయితే ఊబర్ ఊబర్ లాగిన్ చేసుకొని కనీసం పెట్రోల్ పైసలు మనం తీసుకోవాలి. సో ఇప్పుడైతే మనం పార్కింగ్ కాడికి అయితే వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఒక డ్రాప్ అయింది. పార్కింగ్లో పోయి బండి తీసుకున్నంత దుమ్ము దుమ్ముడు అనమాట. మొత్తం మంచిగా నీట్గా కడుక్కున్నా. కడుక్కొని బయటకు వచ్చిన తర్వాత అల్వాల్లో చాయ్ తాగినాక లాగిన్ చేసిన. లాగిన్ చేసిన తర్వాత ఒక డ్రాప్ పడ్డది. ఇక డ్రాప్ దింపేసిన. కొంచెం ఆకలి అవుతుంది, అంటే ఇక నైట్ అంతా మేలుకుండాలి కదా. సో చపాతీ తిందామని చెప్పేసి ఒక దగ్గర ఆగిన. ఇప్పుడు చపాతీ తిన్నాక బయలుదేరిపోదాం. ఆల్రెడీ తొమ్మిదిన్నర అవుతుంది టైము. పరోటా సూపర్ ఉంటుంది పరోటా ఇక్కడ.
ఇంకా ఇప్పటికైతే పరోటా అయితే తినడం అయిపోయింది. ఇంత తొందరగా ఎందుకు తింటానే ఎందుకు తిన్నా అంటే నిన్న రాత్రి మధ్యాహ్నం అంటే మధ్యరాత్రి ఒంటి గంటకు తింటే తినబుద్ధి కాలే. ఇంకా ఆ టైంలో అసలు ఏం తింటాము, అందుకే అంత నేను అది తెచ్చుకున్న పార్సల్ మొత్తం వేస్ట్ అయింది. సో అందుకే ఇక ఇప్పుడు పది తొమ్మిదిన్నర పది గంటల లోపే తినేసిన నేను. తినేసి ఎందుకంటే జర అప్పటిదాకా కొంచెం ఫ్రీ ఉంటుంది, మళ్ళీ నిద్ర కూడా రాదు పరోటా తింటే. అంటే చపాతి కానీ పరోటా కానీ తింటే నిద్ర రాదు, అన్నం తింటే మాత్రం ఖచ్చితంగా నిద్ర వస్తుంది. ఎందుకంటే నైట్ డ్రాపులు కొట్టాలి కాబట్టి ఇంకా తప్పదు. ఓకే, ఇంక ఇప్పటికైతే వెళ్ళిపోదాం, లేట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఒక డ్రాప్ వచ్చింది. ఆ డ్రాప్ వచ్చేసి బొల్లారం, ముగ్గురున్నారు, తిరుమలగిరి, అల్వాల్, బొల్లారం. ఇంకా ఆ డ్రాప్ అయితే తీసుకున్నా, యాక్సెప్ట్ అయితే చేసిన. అంటే మొత్తం అంతా యాప్లో నడుస్తుంది అన్నమాట ఇదంతా. మా సిస్టంలో వాళ్ళు మన నెంబర్ మీద అప్డేట్ చేస్తారు. సో మనకు వచ్చేస్తుంది, అది మన యాప్లోకి వస్తుంది. ఇంకా దాన్ని తీసుకొని వాళ్ళు ముగ్గురు ఎక్కుతారు అనమాట. ఆ ముగ్గురు ఎక్కిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడే వాళ్ళ వాళ్ళకు బోర్డింగ్ ఓటీపీ అని వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి ముగ్గురి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ట్రిప్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ డ్రాప్ అయిపోయిన తర్వాత ఎవరు ఫస్ట్ డ్రాప్ తిరుమలగిరి కాబట్టి తిరుమలగిరి అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంకో ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఉంటుంది. ఆ ఓటీపీ చెప్పిన తర్వాత ట్రిప్ క్లోజ్ అయిపోతుంది వాళ్ళది. అట్లా ముగ్గురిది అయిపోయిన తర్వాత ఆడ క్లోజ్ అయిపోతుంది మళ్ళీ. ఎందుకంటే ఎస్కార్ట్ వస్తుంది ఖచ్చితంగా, ఎస్కార్ట్ డ్రాప్లు అనమాట, అందరు అమ్మాయిలే ఉంటారు. ఎస్కార్ట్ డ్రాప్ అయి అయితే ఎస్కార్ట్ డ్రాప్ కాబట్టి ఆడ డ్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చి కంపెనీలో ఎస్కార్ట్ వదిలేసిన తర్వాత ట్రిప్ ఎండ్ చేసేయాలి. మామూలుగా అయితే వన్ అవర్ పడుతుంది. ఇంకా బొల్లారం కాబట్టి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది డ్రాపు. అంటే అప్ అండ్ డౌన్ తొందరగా వచ్చేస్తాము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ త్రీ థర్టీకి ఉంటుంది డ్రాపు. ఇంకా త్రీ థర్టీకి ఎక్కడ వేస్తాడో తెలియదు. ఆ త్రీ థర్టీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఊబర్ లాగిన్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే టైం ఉంది, ఇంకా టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైం, ఇంకో పదిహేను నిమిషాలు ఉంది. పదిహేను నిమిషాల తర్వాత మెల్లగా బయలుదేరిపోదాం. ఓకే,
సో టైం వచ్చేసి ఒకటే అవుతుంది, నిద్ర పడతలేదు. డ్రాప్ చేసేసి ఎన్ని గంటలకు వచ్చినా టూ లెవెన్ అంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు వచ్చేసిన. ఇంక అప్పటి నుంచి వెళ్ళి ఫోన్లో యూట్యూబ్ చూసుకుంటూనే కూర్చుంటున్నా కానీ నిద్ర పడతలేదు. ఒక్కోసేపు ఫోన్ బంద్ చేసి పడుకుందామని చెప్పేసి ఒరిగినా, అయినా నిద్ర పడతలేదు. ఎందుకంటే మధ్యాహ్నం మస్తు పండుకున్నా, పొద్దున పొద్దున పండుకొని మూడు గంటలు లేచిన, పది గంటలకు పండుకొని మస్తు నిద్ర అయిపోయింది. అందుకే నిద్ర వస్తలేదు. డ్రాపు మూడున్నరకు ఉంటుంది మళ్ళీ. అప్పటిదాకా ఏం చేయాలా ఏం చేయాలా, ఏదైనా ఒక సినిమానైనా చూద్దాం. కానీ నైట్ లైఫ్ అయితే మస్తు ఉందబ్బా. చల్ల పూట, ట్రాఫిక్ లేదు, ఏం లేదు, నిమ్మలంగా పోవాలి రావాలి, పది అర్ధ గంటలో డ్రాప్ అయిపోతుంది. హాఫ్ అన్ అవర్లో మళ్ళీ రిటర్న్. ఎంత దూరం అనవు గంటలో వచ్చేస్తాం. బాగుంటుంది నైట్ లైఫ్. IT సిటీలో అయితే ఇంకా బాగుంటుంది. IT సిటీలో ఇంకా అన్నీ చాలా ఉంటాయి, హోటల్స్ అని, స్ట్రీట్ ఫుడ్, టిఫిన్ సెంటర్లు. మధ్యాహ్నం ఒంటి గంటకు కూడా టిఫిన్ టిఫిన్లు దొరుకుతాయి ఆడ. అప్పట్లో అప్పట్లో బాగా తిన్నాం, కానీ ఇప్పుడు ఇక నైట్ లైఫ్ బంద్ చేసి చాలా రోజులు అవుతుంది. మ్యాక్సిమం ఒక five six years seven years దాకా అవ్వచ్చు. కానీ నైట్ బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ఏ టెన్షన్ ఉండదు. పోవాలి, డ్రాప్ చేసి రావాలి, ఓ రావాలి, బండిలో వండుకోవాలి, మళ్ళీ డ్రాప్ వచ్చే టైంకి వాళ్ళు వచ్చి డ్రాప్ ఇస్తారు, మళ్ళీ పోయి డ్రాప్ చేసి రావాలి. నైట్ లైఫ్కి బాగా అలవాటు పడ్డోళ్ళు డేలో పని చేయలేరు. నాతో పాటు ఇద్దరు ఉన్నారు చూసినావా, నిన్న చూపించిన కదా మీకు, నా రామ్ నరేష్ జానా అని. వాళ్ళైతే maximum two thousand nine ten నుంచి కూడా అప్పటి నుంచి వెళ్ళి అదే నైట్ డ్యూటీ, ఇప్పటికీ అదే నైట్ డ్యూటీ. పొద్దుంతా వండుకుంటారు, నైట్ అంతా డ్యూటీ చేస్తారు. అది అలవాటు అయిపోయింది ఇక వాళ్ళకు. చెప్పలేము, నాకు కూడా అలవాటు అవుతుండొచ్చు. అలవాటు అయింది, మానేసిన, మళ్ళీ ఇప్పుడు కొత్తగా అలవాటు చేసుకుంటున్నా. తప్పదు, ఒక నాలుగు సంవత్సరాలు నా బండి ఫైనాన్స్ తెరేదాకా ఈ తిప్పలు తప్పవు, చేసుకోవాల్సిందే. ఓకే, నేను సినిమా అయితే చూస్తా.
ఆ రోజు నైట్ చూపించిన కదా, ఇది డేలా పార్కింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇంకెప్పటికైతే డ్రాప్లన్నీ అయిపోయినాయి. ఊబర్ కూడా ఆన్ చేసిన, ఒక ఐదు వందలు చేసుకున్న పెట్రోల్ మందము. ఇక బస్ పార్కింగ్ అయితే వచ్చిన, కార్ ఆడ పార్కింగ్ చేసేసిన చెట్టు కింద. ఇక సాయంత్రం వచ్చారు మళ్ళీ దుమ్ము దుమ్ము అయిపోతుంది. పోయి కొంచెం చాయ్ తాగి మళ్ళీ జర మొహం కడుక్కొని చాయ్ తాగి మళ్ళీ ఫ్రెష్గా బస్సు బస్సు తీయాలి. ఫస్ట్ అయితే చాయ్ తాగొచ్చేద్దాం. ఓకే.